సూపర్ మార్కెట్ ఆధ్వర్యంలో మరి డాబర్ వారి ఉత్పాదనైనటువంటి Dabur red tooth paste, Dabur Odonil pack five మరియు డాబర్ షాని ఫ్రెష్ మరి five hundred M L pack two plus one ఈ పై వాటిలో ఏ ఒక్కటినైనా తీసుకున్నచో లక్కీ డ్రాలో మీ కూపను అందు అందులో వేయబడును. మొదటి బంపర్ ప్రైజ్గా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎలక్ట్రికల్ స్కూటరు మొదటి బహుమతి, రెండో బహుమతిగా డ్రెస్సింగ్ టేబుల్, మూడో బహుమతిగా ముప్పై మందికి కన్సోలేషన్ ప్రైజెస్ ఇవ్వబడును. ఈ యొక్క ఆగస్టు ఈ యొక్క డ్రా ఆగస్టు ముప్పయో తారీఖు నాడు ఈ యొక్క లక్కీ డ్రా తీయబడును. మరి ఈ యొక్క డాబర్ వారి ఉత్పాదనలు కొనండి, ఈ లక్కీ డ్రాలో మీరు పాల్గొని ఈ యొక్క మూడు ప్రైజుల్లో ఏదన్నా ఒకటి మీరు పొందగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రేయోభిలాషులకు, అక్క చెల్లెలకు అందరికీ నమస్సుమాంజలు. డాబర్ శివ సూపర్ మార్కెట్ ఆధ్వర్యంలో డాబర్ వారి ఉత్పాదనల పైన Dabur red paste three hundred grams మరియు డాబర్ ఒడోనిల్ ప్యాక్ ఆఫ్ ఫైవ్ మరియు షానిఫ్రెష్ టూ ప్లస్ వన్ ఈ ప్రోడక్ట్లో ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కానీ ఒక లక్కీ కూపన్ లభించును. ఈ లక్కీ డ్రా పైన బంపర్ ప్రైజ్ ఈ వెహికల్, రెండో బహుమతి డ్రెస్సింగ్ టేబుల్ మరియు కన్సలేషన్ బహుమతులు కూడా కలవు ముప్పై మందికి. ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేయాలని మనవి.
మాయమ్మలారా, అమ్మలాలో ఓ అమ్మలాలో డాబర్ ఉత్పాదన చిందులో, అమ్మలాలో ఓ అమ్మలాలో Dabur Dabur red tooth paste వల్ల మరి డాబర్ హనీ, అదేవిధంగా డాబర్ ఒడానిల్ ఇలాంటి ప్రొడక్ట్ మన స్వదేశీ ప్రొడక్ట్ కాబట్టి మరి మీరందరూ ఈ యొక్క ప్రొడక్ట్ను వాడండి, మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ దంత సంరక్షణకై డాబర్ రెడ్ టూత్ పేస్ట్ను వాడండి. వంద సంవత్సరాల గ్యారంటీ పళ్ళు మీరు మళ్ళా తొంభై ఎనభై ఏళ్ళు వచ్చినా కానీ సజ్ఞాలు కూడా కట్టర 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 నలమచ్చు. కాబట్టి డాబర్ రెడ్ టూత్ పేస్ట్ను వాడవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాం. శివ సూపర్ మార్కెట్ ఆధ్వర్యంలో మరి డాబర్ వారి ఉత్పాదనైనటువంటి Dabur red tooth paste, Dabur Odonil pack five మరియు డాబర్ షాని ఫ్రెష్ మరి five hundred M L pack two plus one ఈ పై వాటిలో ఏ ఒక్కటినైనా తీసుకున్నచో లక్కీ డ్రాలో మీ కూపను అందు అందులో వేయబడును. మొదటి బంపర్ ప్రైజ్గా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎలక్ట్రికల్ స్కూటరు మొదటి బహుమతి, రెండో బహుమతిగా డ్రెస్సింగ్ టేబుల్, మూడో బహుమతిగా ముప్పై మందికి కన్సోలేషన్ ప్రైజెస్ ఇవ్వబడును. ఈ యొక్క ఆగస్టు ఈ యొక్క డ్రా ఆగస్టు ముప్పయో తారీఖు నాడు ఈ యొక్క లక్కీ డ్రా తీయబడును. మరి ఈ యొక్క డాబర్ వారి ఉత్పాదనలు కొనండి, ఈ లక్కీ డ్రాలో మీరు పాల్గొని ఈ యొక్క మూడు ప్రైజుల్లో ఏదన్నా ఒకటి మీరు పొందగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.